అందరికీ నమస్కారం. నేను ఈసారి సర్పంచ్‌గా నామినేషన్ వేసినాను. ప్రతి అక్కకి, ప్రతి చెల్లెకి, ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి, బాబాయికి, అలాగే మామలకి, పెదనాన్నలకి అందరికీ నేను దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఓటేసి నన్ను గెలిపియండి. నేను గెలిచినాక ఆధార్ కార్డుకి డబ్బులు తీసుకుంటాను, రేషన్ కార్డుకి డబ్బులు తీసుకుంటాను, డెత్ సర్టిఫికేట్‌కి డబ్బులు తీసుకుంటాను, బర్త్ సర్టిఫికేట్‌కి డబ్బులు తీసుకుంటాను, మ్యారేజ్ సర్టిఫికేట్‌కి కూడా డబ్బులు తీసుకుంటాను. గుడ్ల పాకి కూడా నేను డబ్బులు తీసుకుంటున్నాను. గవర్నమెంట్ ఏ స్కీమ్ వచ్చినా కూడా నేను కమిషన్ తీసుకుంటాను. ఇల్లు కట్టుకోవడానికి కూడా నేను కమిషన్ తీసుకుంటాను. ఎందుకంటే నేను ఇంకా రెండు కార్లు కొనేది ఉంది, ఒక పెద్ద ఇల్లు కట్టుకునేది ఉంది, ప్లాట్లు కొనుక్కునేది ఉంది, ఒక 4 ఎకరాలు కొనుక్కునేది ఉంది. నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు. మీరు సర్పంచ్ చేస్తే మీ పేరు మీద నేను పెళ్ళి కూడా చేసుకుంటా. నా మీద దయ ఉంచి అందరూ నాకు ఓటేయండి అని మీకు దండం పెట్టి వేడుకుంటున్నా. దయచేసి నాకు ఓటేయండి.